మేడం, అసలు మీరు నేపాలు ఎలా ఎళ్లారు? ఎందుకు వెళ్లారు? ఎంతమంది వెళ్లారు?
మేము 40 మంది కాను. మేము మా తరపుని ఒక శాస్త్రి గారు తీసుకెళ్లారు విజయనగరం నుంచి.
దేనికండి?
అంటే నేపాల్ ట్రిప్ అనమాట.
ఓకే.
ఈ ముక్తినాథుడు, పశుపతినాథుడు, మనోకామన, మరి లుంబిని పార్కు, అంటే ఇంక జనక్పూరు, వైద్యనాథుడు అది అవ్వలేదు మాకు, మేము అక్కడే స్టక్ అయిపోయాము. అప్పుడు ఇంకా ఇంకేంటంటే బయటకు వెళ్తే వెళ్ళే పరిస్థితి లేదు, ఫుడ్ కూడా తెచ్చుకునే పరిస్థితి
హ్మ్.
Good morning, good morning.
లేదు. అప్పుడు ఇంకా ఆ పరిస్థితి అయినప్పుడు మా మనవడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ అనమాట. అతనేమో మా అమ్మాయికి ఫోన్ చేశాడు. అంటే చూసి అంటే టీవీలో వస్తుంది కదా, నేపాల్ డైరెక్ట్గా వెళ్ళలేదు, విశాఖపట్నం వెళ్ళాము.
ఆ!
అక్కడ ఇది ట్రైను, ఆ ట్రైన్ ఎక్కాం, మా అమ్మాయి నేను ఎక్కి అక్కడికి వెళ్ళేసరికి విజయనగరాన్ని మొత్తం అందరూ ఎక్కారు.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి ఎక్కువ మంది వచ్చారు.
హ్మ్.
అక్కడ అందరం కలిసి నేపాల్ బార్డర్ దగ్గర దిగాం.
హ్మ్. హ్మ్.
దిగిన తర్వాత అక్కడి నుంచి బస్సులు పెట్టి రూములకు తీసుకెళ్ళారు.
హ్మ్.
ఆ రూముల్లోకి వెళ్ళాం.
హ్మ్.
ఆ మరుసటి రోజు ఆ నైట్ అక్కడ ఉండిపోయి మరుసటి రోజు అవన్నీ తిరిగిసి ఆటోలు కట్టేసి అన్నీ తిరిగిసి వచ్చాం. అక్కడి నుంచి మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి
హ్మ్.
ఇంకో ఇంకో అదే నేపాల్ పోఖ్రా వెళ్ళాం.
హ్మ్.
పోఖ్రాలో ముక్తినాథుడు, ఇంకా కేయో దర్శనం చేసుకున్నాం.
హ్మ్.
చేసుకుని అక్కడి నుంచి బయలుదేరి కరెక్ట్గా కాఠ్మండు వచ్చాం.
హ్మ్.
కాఠ్మండు వచ్చేసరికి స్టక్ అయిపోయాం అనమాట.
హ్మ్.
అప్పుడే అల్లర్లు జరిగినాయి, బయటకు వచ్చే పరిస్థితి లేదు.
హ్మ్. అప్పుడు మీరెక్కడ స్టక్ అయ్యారు? ఏమైనా హోటల్ రూమ్‌లో ఉండిపోయారా?
హోటల్ రూమ్ ఇచ్చారు. నైట్ వెళ్ళింది మా బస్సు.
ఆ!
హోటల్ రూమ్లో దిగాం. మరుసటి రోజు నుంచి స్టక్, ఇంక బయటకి 3 రోజులు ఉన్నాం.
ఎన్ని రోజులున్నారు మొత్తం రూమ్‌లో మీరు? మరి 3 రోజులు ఫుడ్డు అది?
పాపం హోటల్ మేనేజరు పాపం మాకు సహాయం చేశాడు అతను. పాపం పర్వాలేదు, ఇప్పుడు మీరు బయటకు వెళ్తే చాలా కష్టం, పర్వాలేదు ఉండండి అనేసి మేనేజ్ చేశాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుడ్ ఏంటంటే ఈ వంట చేసి పెడతారు కదా మమ్మల్ని తీసుకెళ్ళిన వాళ్ళు, వాళ్ళు ఏం చేశారంటే ఏదో కొంచెం అక్కడ దగ్గర దగ్గరలో ఏమన్నా షాపులు తీసుకుంటే గబగబా తెచ్చి వండి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అలా ఉండిపోయాం. ఏంటంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంది అక్కడ.
అంటే నేను విన్నాను మీరు స్టే చేసిన లాడ్జి పక్కనే ఇంకొక హోటల్‌ని కాల్చేసారంట కదా!
రోడ్డు మీదకి ఉంటుంది అది.
అప్పుడు ఆ సిట్యుయేషన్‌లో మీకేమనిపించిందసలు అది కాలిపోతున్నప్పుడు?
భయం చాలా భయంగా ఉంది. అంటే మేము కూడా లోపలికే వెళ్ళిపోండి, బయటకు కనిపించొద్దు అన్నారు. బయటకు వెళ్ళిపోయాము. వాళ్ళు వస్తే పరిస్థితి చాలా దారుణంగా ఉన్నాం, కానీ రోడ్డు అంటే వెళ్ళిపోయారు. వచ్చారు, రావడం మేము ఉన్న దగ్గరకు వచ్చేసారు, కానీ అలా వెళ్ళిపోయారు అనమాట.
హ్మ్. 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 అది మీ అదృష్టం అనుకోవచ్చు.
మా అదృష్టం అంటే మరి మా అందులో ఎవరున్నారో అదృష్టవంతులు తెలియదు.
మీరెళ్ళిన 40 మందిలో మీ వయసు వాళ్ళు ఎంతమందుంటారు?
వయసు వాళ్ళు మొత్తం 44 మంది రెండు రెండు గ్రూపులు తీసుకెళ్లారన్నమాట.
హ్మ్. అబోవ్ అందరూ 40 ఏనండి?
40, 45 అంటే ఎందుకు అందరూ పిల్లలు సెటిల్ అయిన వాళ్ళే.
హ్మ్.
మొత్తం వచ్చిన వాళ్ళందరూ పిల్లలందరూ సెటిల్ అయిన వాళ్ళే.
హ్మ్.
వాళ్ళు ఇలాగ వద్దాం అనేసి యాత్రలో వచ్చారు. వస్తే అందరూ స్టక్ అయిపోయాం. మొత్తం ఇంకొక బ్యాచ్ ఉంది కదా, వాళ్ళు వేరే హోటల్లో దింపారు.
హ్మ్. హ్మ్.
అది ఖాళీ చేయించి ఇక్కడ తీసుకొచ్చేసారు మేమున్న దగ్గరికి.
హ్మ్.
మొత్తం అందరూ అందులోనే సర్దుకున్నాం అనమాట.
హ్మ్. ఇప్పుడు ఆ అల్లర్లు జరుగుతున్న సమయంలో మీ ఎవరైతే 40 మంది ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఫోన్ చేసుకున్నారు.
చేసుకున్నారు.
ఇప్పుడు లోకేష్ గారికి ఎలాగ తెలిసింది?
లోకేష్ గారికండి మా మనవడు ఎంబసీలోనూ ఇది చేశాడు, పెట్టాడు.
ఎవరితో? హ్మ్. హ్మ్.
పెడితే వెంటనే వాళ్ళు సంధించి లోకేష్ గారు ఇలాగ ఫోన్ నెంబరు పెట్టమని అడగడం జరిగింది. అప్పుడు వెంటనే ఫోన్ నెంబర్తో మా అమ్మాయితో మాట్లాడారు లోకేష్ గారు.
హ్మ్. అది ఇందులో మాట్లాడారు. ఓకే.
మాట్లాడారు.
ఏమన్నారండి అప్పుడు?
ఇలా ఇలా స్టక్ అయిపోయామండి, చాలా సిచ్యువేషన్ చాలా భయంకరంగా ఉంది ఇక్కడ, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, ఇక్కడ బస్సులు అవి తిరగట్లేదు, బయటకు వెళ్ళడానికి లేదు అంటే, అప్పుడు లోకేష్ గారు నేను భయం లేదమ్మా, నేను వెంటనే ఇది చేస్తాను, మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా ఇండియా తీసుకురావడానికి ట్రై చేస్తాను అనేసి చెప్పారు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్తే అప్పుడు అందరూ కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. లేకపోతే ఎలా వెళ్ళడం, ఇక్కడి నుంచి వెళ్ళడం పరిస్థితి లేదు ఎలాగా అనుకున్నాం.
హ్మ్. ఇప్పుడు అక్కడి నుంచి మీరు బయటకొచ్చిన తర్వాత, అధికార వాళ్ళతో మీరు బయటకొచ్చిన తర్వాత ఎయిర్‌పోర్ట్‌కి వెళ్ళే వరకు ఎటువంటి ఇబ్బందైనా కలిగిందా మీకు?
లేదండి, ఎందుకంటే మీరు ఎయిర్పోర్ట్కి వచ్చేయగలరు అంటే మొన్నే రావాలని అనుకున్నాము. అక్కడ ఎయిర్పోర్ట్లో వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదంట మన ఇండియా ఫ్లైటు రావడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అందుకని మొన్న ఆగిపోయి నిన్న ఇచ్చారు.
హ్మ్.
నిన్న మీరు రాగలరా అమ్మా అంటే లేదండి, సిచ్యువేషన్ మాకు ఇదిగా లేదంటే ఫోర్సు, మిలిటరీ ఫోర్సు ఇస్తా అంటే అది సరే అనేసి అన్నారు. అప్పుడు కాకపోతే నిన్న అయితే కొంచెం పర్వాలేదండి.
హ్మ్.
అప్పుడు లగేజ్ అంతా ఒక వ్యాన్లో తెచ్చేసారు. ఎవరికాళ్ళు క్యాబ్లు బుక్ చేసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చేసారు.
ఇప్పుడు మీరందరూ మీతో పాటు ఆల్‌మోస్ట్ మన ఆంధ్ర వాళ్ళు 217 మంది వరకు ఉన్నారని అన్నారు.
అక్కడక్కడ ఉన్నారు.
మీరు ఎక్కిన ఎయిర్‌పోర్ట్ వాళ్ళందరిని గ్యాదర్ చేశారు టోటల్‌గా. మీరెక్కిన ఏదైతే ఫ్లైట్ ఉందో, ఆ ఫ్లైట్‌లో మొత్తం ఫుల్ అయిపోయిందండి. ఎంతమంది ఉండుంటారు అసలు ఆ ఫ్లైట్‌లో?
ఫుల్ అయిపోయిందండి. 144 మంది.
144 మంది ఒక ఫ్లైట్‌కి సరిపోయారు. మీరు ఫ్లైట్ ఎక్కిన తర్వాత మీ ఫీలింగ్స్ ఎలా అనిపించిందప్పుడు?
అయ్యో చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీగా వెళ్తే చాలు, మనం ఇండియా చేరుకుంటే చాలు అని అనిపించింది.
హ్మ్. హ్మ్. అప్పుడు ఇంత కృషి చేసిన లోకేష్ గారికి ఏం చెప్పాలనుకున్నారు?
అమ్మ బాబోయ్, మహా ధన్యవాదాలండి, మహానుభావుడు అండి లోకేష్ అంటే లోకేష్ బాబు కాదండి బాబు, మహానుభావుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తండ్రి కొడుకు నిజంగా ఎంతో చేస్తున్నారు.
చాలా మంచివాళ్ళండి బాబు.
ఇప్పుడు మీకు 65 ఇయర్స్ ఆల్మోస్ట్ పిల్లలకి పెళ్ళిళ్ళు, మనవల్ని కూడా ఎత్తేసుకున్నారు.
అవునండి.
మీ పాపకి 45 ఇయర్స్. ఆ సమయంలో అమ్మాయి కూడా అంటే తల్లి కూతుర్లు మీరిద్దరు ఒకటే కుటుంబంలో ఇద్దరు వెళ్ళారు.
అవునండి.
మీరు ఆమెను ఓదార్చాలి, ఆమె మిమ్మల్ని ఓదార్చాలి. ఆ సిచ్యువేషన్ ఎలా అనిపించింది అసలు?
ఇంకా ఏంటి ఆ అమ్మాయిని ఎందుకు అనవసరంగా వచ్చింది, నేనైతే ఎలా ఉన్నా పర్వాలేదు, తనకు బాధ్యత ఉంది కదా అనిపించిందండి నాకు. అలా అనిపించింది.
తర్వాత అందరూ కూడా చాలా హ్యాపీగా బయటకు వచ్చారనుకుంటండి.
చాలానండి. అందరూ కూడా మా అమ్మాయి హైలైట్ చేసిందండి అక్కడ. పాపం వాళ్ళందరికీ ఏమీ తెలియదు, ఇంగ్లీషు హిందీ తెలుగు తెలీదు, తినకొచ్చు.
అవును. తీర్థయాత్రలు అంటే ఎక్కువ మన సైడ్ నుంచి ఎక్కువ వెళ్తూ ఉంటారు.
పాపం అన్నీ బాగా హైలైట్ చేసిందండి మా అమ్మాయి.
కొంచెం
పాపం ఆధార్ కార్డులు తీసుకుని ఇంగ్లీష్లో మాట్లాడి మొత్తం అంతా ఏం చేసి మీ గ్రూప్ అంతా తీసుకురండి, మీ గ్రూప్ ఎంతమంది ఉన్నారో చేసిరండి అని లోకేష్ గారు, అదే సానా సతీష్ గారు ఉన్నారు కదండి మన కాకినాడలో, ఎంపీ గారు పిఏ ఎప్పుడూ మాట్లాడుతూనే ఉండేవారు మా అమ్మాయితో.
ఎంపీ గారు. ఓకే అండి. తర్వాత మీరు వైజాగ్ దిగిన తర్వాత అక్కడ అధికారులు రిసీవింగ్ ఎవరైనా ఉన్నారా అక్కడ?
అయ్యో భరత్ గారండి, భరత్ గారు ఎంత బాగా మాట్లాడారండి.
ఆ! హ్మ్.
భరత్ గారు, ఎమ్మెల్యేలు, మరి సానా సతీష్ గారు ఉన్నట్టున్నారు, మరి కలెక్టర్ గారు, మరి ఇంకా ఇంకా చాలామంది ఉన్నారండి. పేర్లు నాకు సరిగా తెలీదు.
హ్మ్.
చాలామందిని ఎంత బాగానో రిసీవ్ చేసుకున్నారండి బాబు.
హ్మ్.
ఇలాంటి ప్రభుత్వం ఇంకా మనకి ఉంటే హైలైట్ అండి.
హ్మ్. మీరు తర్వాత బయటకొచ్చేసిన తర్వాత ఎవరింటికి వాళ్ళని ఓన్‌గా వాళ్ళని కార్‌లో పంపించారన్నారు. నిజమేనండి?
నిజమండి. ఇది ఇన్నోవా కారు పెట్టండి, డ్రైవర్కి అప్పచెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాతో మాట్లాడమని,
హ్మ్. హ్మ్.
మరి ఫుడ్ పంపి ఫుడ్ ఇచ్చి వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ అంటే మళ్ళీ బ్రష్లో మళ్ళీ ఇవన్నీ ఇచ్చారండి, స్నాక్స్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారండి.
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చి కూర్చోండి అమ్మా అని ఎంత మర్యాదగానండి, అసలు ఎంత వదలలేదు అసలు, చాలా బాగా చేశారండి.
హ్మ్. ఫైనల్‌గా మీరు వాళ్ళకేం చెప్పాలనుకుంటున్నారు?
చాలా హ్యాపీ అండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు ఇంక చాలా హైలైట్ చేశారు. పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఇంతలా చేస్తుందంటే ఇంక మన ఆంధ్రాకి ఏమీ తేడా ఉండదు, ఇంకా ఏ లోటు ఉండదండి.
హ్మ్.
ఇదే ప్రభుత్వం ఇంకెప్పుడు ఇదే ప్రభుత్వం ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు తన్ని పొగిడినోళ్ళనండి, పొగడినోళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
అయ్య బాబోయ్ మహానుభావుడు మహానుభావుడు లోకేష్ బాబు అనేసి అందరూ తలుచుకున్న వాళ్ళేనండి.
హ్మ్.
చాలా బాగా.
ముందుగా బీఆర్కే న్యూస్కి అభినందనలండి. ఎందుకంటే నిన్న నుంచి కూడా మా యొక్క టూర్ గురించి ప్రచారం లింకు పెట్టడమే కాకుండా మీరంతా సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా అక్కడి నుంచి చిక్కుకున్న తర్వాత ఎంతో ఆందోళన చెందిన తర్వాత మరి నారా లోకేష్ గారు మరి ఎంతో కృషితోటి నా భార్య పిల్లల్ని కూడా మళ్ళీ ఇండియాకి చేర్చి మరి విశాఖపట్నంలో ఎంతో స్వాగతం పలికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, రాజకీయ నాయకులు, మీడియా ఎంతో పలికి వాళ్ళకి భోజన సదుపాయాలన్నీ ఇచ్చి మళ్ళీ అక్కడ కారు కట్టించి ఇంటికి పంచడం చాలా అభినందనీయమండి. మరి ఈ విధంగా ప్రభుత్వం కష్టకాలంలో అందరి యందు కూడా మరి ఎంతో ఆదరణతో చూపించిందంటే ధన్యవాదాలు. ముఖ్యంగా సానా సతీష్ గారు కాకినాడ వాస్తవ్యులు వారు, మరి వనమాడి వెంకటేశ్వరరావు గారు కూడా ప్రతి నిమిషం కూడా మా గురించి తెలుసుకొని ప్రభుత్వం దృష్టి తీసుకుని వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నామండి.